చాలామందికి తెలియని ఒక విషయాన్ని నేను మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ చాలామందికి ఇంకా ఈ విషయం తెలియదు. కాశీలో చనిపోతే ఎందుకు మోక్షం వస్తుంది అంటే పునర్జన్మ అనేది ఎందుకు ఉండదు, అందరూ కూడా కాశీలోనే చనిపోవాలని ఎందుకు కోరుకుంటారు అనే విషయాన్ని అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒకానొకప్పుడు ఈ ఋషులంతా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. కైలాసంలో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడుగుతారు ఏమని, సో ఈ ముక్తి అనేటువంటిది ఏ విధంగా వస్తుంది అంటే పునర్జన్మ అనేది ఏ విధంగా లేకుండా ఉంటుంది, ఆ పునర్జన్మ లేకుండా ఉండడానికి మేము ఈ కలియుగంలో ఏం చేయాలి అని చెప్పి పరమేశ్వరుని అడుగుతారు ఈ ఋషులంతా కూడా. అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడు ఏం చెప్తారంటే ఫస్ట్ జననాథ్ కమలాలయే అని చెప్తారు. తమిళనాడులో తిరువారూర్ అని చెప్పి ఒక ఊరుంది. సో అక్కడ ఎవరైతే జన్మిస్తారో, ఆ ఊర్లో ఎవరైతే పుడతారో వాళ్లకు నేను ముక్తినిస్తాను, వాళ్లకు పునర్జన్మ ఉండదు అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడనమాట. సో ఆ ఋషులు ఏం చేస్తారంటే మళ్ళీ అడుగుతారు ఈశ్వరుడు ఏమని, మేము ఎక్కడ పుట్టాలో అనేది మేము ఎలా డిసైడ్ చేయగలము, I mean మనం ఉన్నాం కదా, మనం ఎక్కడ పుట్టాలనేది మనం డిసైడ్ చేయలేం కదా, మన అమ్మా నాన్న వీళ్ళే కావాలని చెప్పి మనం ఏం సెలెక్ట్ చేసుకుని ఉండం కదా. సో మనం ఏ ఊర్లో పుట్టాలి ఎక్కడ పుట్టాలి అనేది మేము డిసైడ్ చేయలేము, ఇంకొక ఆప్షన్ ఏదైనా ఇవ్వండి అని చెప్పి ఈశ్వరుణ్ణి మళ్ళీ ఈ ఋషులంతా కూడా అడుగుతారు. సో ఈశ్వరుడు ఏం చెప్తాడంటే కాశ్యాంతు మరణాన్ ముక్తి అని చెప్పి సెకండ్ ఆప్షన్ ఇస్తాడనమాట. ఆ సెకండ్ ఆప్షన్లోనే ఈ కాశీ గురించి చెప్తాడు. ఏమని, సాక్షాత్తుగా ఈ ఊరిని మహాశ్మశానము అని చెప్పి కూడా అంటారు. అంటే ఇక్కడ పరమేశ్వరుడే ఎవరైతే ఇక్కడ శరీరాన్ని వదిలేస్తారో, అంటే ఎవరైతే ఇక్కడ చనిపోతారో వాళ్లకు సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి చెవిలో తారక మంత్రాన్ని చెప్తాడంట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారు ఎవరైతే ఉంటుందో, ఇంకా మనము చనిపోయే ముందు కొద్ది క్షణాల ముందు అమ్మవారే సాక్షాత్తుగా వచ్చి అమ్మవారి తొడ మీద మనల్ని పడుకోబెట్టుకుని తల పెట్టుకుని అమ్మవారే మనకు సేద తీరే విధంగా, అంటే ఆ మరణ బాధ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మనకు కలగకుండా అమ్మవారే మనల్ని ఇక్కడ ఆశీర్వదిస్తుంది అని చెప్పి అంటారు. సో బేసిక్గా మనిషి చనిపోయేటప్పుడు ఒక్కసారిగా 1000 తేళ్ళు, I mean తేళ్ళు తెలుసు కదా, స్కార్పియన్ అంటారు కదా, ఆ తేళ్ళు ఒక్కసారిగా 1000 తేళ్లు కుడితే మనిషికి ఎంత నొప్పి కలుగుతుందో చనిపోయే ముందు మనిషికి అంత నొప్పి కలుగుతుందంట, అంటే జీవుడికి. సో ఏంటంటే ఇదంతా జస్ట్ ఒక శరీరం మాత్రమే. నేను అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెప్తాను. ఇప్పుడు నా చెయ్యి, నా షర్ట్, నా డ్రెస్ అండ్ నా ఫోన్ సంథింగ్ ఇలా అంటూ ఉంటాం కదా. ఈ నా నా అనేది ఏదైతే ఉందో అదే ఆత్మ, దాన్ని జీవుడు అని చెప్పి అంటారు. సో ఆ జీవుడు ఎవరైతే ఉంటాడో ఆ జీవుడు మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే పునర్జన్మ అనేది మళ్ళీ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వివరం అంతా కూడా చెప్తారనమాట.
సో శివుడు ఏం చెప్తాడంటే కాశ్యాంతు మరణాన్ ముక్తి అని చెప్తాడు. అంత్యకాలంలో ఎప్పుడైతే నువ్వు నీ శరీరాన్ని వదిలేస్తావో ఆ ప్లేస్ తప్పకుండా కాశీ అయి ఉండాలి అని చెప్తాడు. ఒకవేళ ఆ ప్లేస్ కాశీనే అయి ఉంటే సాక్షాత్తు అమ్మవారు వచ్చి, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, తొడ మీద పడుకోబెట్టుకొని మనకు ఆ మరణ బాధ అనేటువంటిది లేకుండా చేస్తుంది. అండ్ పరమేశ్వరుడు మన కుడి చెవిలో తారక మంత్రాన్ని తప్పకుండా చెప్తాడు అని చెప్పి నమ్మకం కాదు, ఖచ్చితంగా ఈశ్వరుడు చెప్తాడు. ఇక్కడ ఎవరైతే చనిపోయే వాళ్ళు ఉంటారో వాళ్లకు కుడి చెవి అనేది కొద్దిగా పైకి ఉంటుందంట. సో సాక్షాత్తు శివుడే కుడి చెవిని పట్టుకొని పైకి లాగి కుడి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడంట. సో సాక్షాత్తు శివుడే వచ్చి తారక మంత్రాన్ని ఉపదేశం చేసిన తర్వాత పునర్జన్మ అనేది వంటిది నో ఛాన్స్ అనమాట. సో కాశాంతు మరణాను ముక్తి అని చెప్పి ఈశ్వరుడే ఋషులందరికీ కూడా చెప్తారు. ఇంకా రెండు ఆప్షన్స్ కూడా ఇస్తాడు అనమాట. సో వీళ్ళు ఏం చెప్తారంటే మళ్ళీ ఋషులు జస్ట్ బ్రీఫ్గా లేకుండా కొద్దిగా సింపుల్గా చెప్తాను. ఈ ఋషులు మళ్ళీ అడుగుతారనమాట, ఓకే కాశీలో చనిపోవడం అనేది ఒక మంచి ఆప్షనే, అంటే మన చేతుల్లో ఉన్న విషయమే. బట్ ఏంటంటే ఈ కలియుగంలో ఈ సంసారాలు, ఈ సంసార బాధ్యతలు, ఈ అనుబంధాలు ఇవన్నిటినీ వదిలి కాశీకి రాలేరు కొందరు. అంటే బేసిక్గా మనిషి ఏమనుకుంటూ ఉంటాడంటే ఒక వయసు వచ్చేంత వరకు ఈ ఇహపర సుఖాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అనుభవించాలి అనుకుంటాడు. అనుభవించిన తర్వాత కొద్ది రోజులకు పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ఆ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, పెద్దవాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళకు వివాహం జరిగి వాళ్ళకు పిల్లలు పుట్టినా కూడా మనిషికి వ్యామోహం అనేది పోదు మనిషి మీద, నా మనవళ్ళు నా మనవరాళ్ళు అని చెప్పేసి. అంటే ఎప్పుడు కూడా అదే సంసార సాగరంలో ఉంటాడు కదా మనిషి. సో అలాగ లేకుండా కాశీకి రావడము అనేటువంటిది మ్యాక్సిమం కుదరదు చాలామందికి. చాలామంది అనుకుంటూనే ఉంటారు ఇవన్నీ వదిలేసి లక్షణంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి శేష జీవితం అంతా కూడా అక్కడ గడిపేద్దాము అని. బట్ అది చాలా కొద్ది మందికే అదృష్టం ఉంటుంది, దానికి కూడా ఈశ్వరుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. సో అలా కుదరని వాళ్లకు ఏదైనా ఇంకొక ఆల్టర్నేట్ ఉంటే చెప్పండి అని చెప్పి ఈశ్వరుణ్ణి మళ్ళీ అడుగుతారు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే దర్శనాత్ అభ్రసదసి అని చెప్తాడు. దర్శనాత్ అభ్రసదసి, అభ్రసదసి అంటే చిదంబరం. చిదంబరంలో ఏదైతే ఆకాశలింగం ఉందో దాన్ని ఏ విధంగా దర్శనం చేయాలో అదే విధంగా ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్లకు కూడా నేను ముక్తినిస్తాను అని చెప్తాడు. జస్ట్ మీరు చిదంబరంకి ఎప్పుడైనా వెళ్ళుంటే ఒకవేళ ఆ చిదంబరంలో ఏంటుంటే జస్ట్ ఒక గోడ ఉంటుందంటే ఆ చిదంబరంలో గోడ, అక్కడ ఆకాశలింగం, పంచభూత లింగాల్లో ఆకాశలింగంగా అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. సపరేట్గా శివలింగం కానీ ఇలా ఏమీ ఉండదు. జస్ట్ గోడ మీద రెండు బిల్వాలు పెట్టి రెండు పుష్పాలు పెట్టి ఒక పులహారం వేసి ఉంటారు, అదే అక్కడ ఈశ్వరుడు. అంటే సాక్షాత్తు ఆకాశం అంతా కూడా ఈశ్వరుడే ఉన్నాడు అని చెప్పడానికి సాక్షిగా ఆ చిదంబరంలో ఈశ్వరుడు ఉంటాడు. సో ఆ చిదంబరంలో ఎవరైతే ఏ విధంగా దర్శనం చేయాలో ఆ విధంగా దర్శనం చేసుకుంటారో వాళ్ళకు కూడా ముక్తిని ప్రసాదిస్తాను అని ఈశ్వరుడు చెప్తాడు. అప్పుడు ఈ ఋషులు ఏమంటారంటే అందరూ ఈ కలియుగంలో బ్రహ్మజ్ఞానులే ఉండరు కదా, అంటే అందరికీ కూడా అంత జ్ఞానం ఉండదు కదా, ఎలా దర్శనం చేసుకోవాలో, ఆ ఈశ్వరుడే ఆకాశమంతా పంచభూతాల్లో కూడా వ్యాపించి ఉన్నాడు అని చెప్పి అర్థం చేసుకుని అంత భక్తిని వంట పట్టించుకునే వాళ్ళు మ్యాక్సిమం ఉండరు కదా, సో వాళ్ళకి ఇంకొక ఆప్షన్ చెప్పండి అని చెప్పి మళ్ళీ అడుగుతారన్నమాట.
ఫైనల్గా ఈశ్వరుడు ఒకే ఒక ఆప్షన్ చెప్తాడు. అదేదో కాదు, ఈ మధ్యకాలంలో చాలామంది చాలాసార్లు వెళ్తున్న క్షేత్రం అది. అదేదంటే అగ్నిలింగంగా ఉండే అరుణాచల క్షేత్రం. ఈశ్వరుడు ఏం చెప్తాడంటే స్మరణాత్ అరుణాచలే అని చెప్తాడు. Final option. మీరు అరుణాచలం వెళ్ళాల్సిన పని లేదు, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాల్సిన పని లేదు, ఈశ్వరుడిని దర్శనం చేసుకోవాల్సిన పని లేదు. మీరు ఎక్కడ ఉన్నా కూడా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని స్మరణ చేసుకుంటే చాలు అని చెప్పి ఈశ్వరుడు చెప్తాడు. ఎలా స్మరణ చేసుకోవాలి? జస్ట్ ఏదో నోటితో పలుకుతూ ఉన్నామన్నట్టు కాకుండా మనస్ఫూర్తిగా ఈశ్వరుడి మీద మనస్సు పెట్టి పూర్తి స్పృహతో ఈశ్వరుడి మీదే మనసు పెట్టి ఎవరైతే అరుణాచల శివ అని చెప్పి ధ్యానం చేస్తారో వాళ్లకు నేను మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి ఈశ్వరుడు ఆ ఋషులందరికీ ఫైనల్ ఆప్షన్ చెప్తారు. స్మరణాత్ అరుణాచలే అని చెప్పి ఈ నాలుగో ఆప్షన్. దేవుడు మనకు ఇన్ని ఆప్షన్స్ ఇచ్చినా కూడా మనం ఒక్క ఆప్షన్ని కూడా యూజ్ చేసుకోకపోతే ఈ మనిషి జీవితం అనేటువంటిది వేస్ట్ అనమాట నా దృష్టిలో. సో ఏంటంటే ఈ ఈశ్వరుడు ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో కాశ్యాంతు మరణాను ముక్తి అని చెప్పి కాశీలో ఎవరైతే మరణిస్తారో వాళ్లకు ఈ ఈశ్వరుడు ముక్తిని ప్రసాదిస్తాడు అని చెప్పి శాస్త్రాల్లో ఉంది, పురాణాల్లో ఉంది, వేదాల్లో ఉంది, అన్నిట్లో కూడా ఉంది.
Audio Jungle.